హాయ్ అండి, నా పేరు Chaitanya. Welcome to Chaitanya Bhaskar Dev YouTube channel. Like, share, subscribe, please support my channel.
Festivals అంటేనే ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇంకా ఇంటి పనులతో నా డేనైతే స్టార్ట్ చేశాను. సిక్స్ థర్టీకి అయితే ఇంకా వర్షం కొంచెం తగ్గింది. మేముంటున్న ఈ రూమ్లో కిచెన్లో సింక్ కూడా లేదు, క్లీనింగ్ మొత్తం బయటే. అందుకని వర్షం కొంచెం తగ్గాక బయట మొత్తం ఊడ్చేసి గిన్నెలు తోమేటప్పుడే వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. అందుకని ఇంకా గొడుగు పెట్టేసుకొని గిన్నెలు అయితే తోమేశాను. టైం చూస్తే అప్పటికే సెవెన్ అయింది. ఇంకా హడావిడిగా ఇల్లైతే ఊడ్చేశాను. బయట వర్షం ఎక్కువగా ఉందని ఇంట్లోనే ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నా. ఎప్పుడైనా బయటే స్టవ్ని క్లీన్ చేసేదాన్ని. వర్షం ఎక్కువగా ఉంది, ఒకవేళ మళ్ళీ వర్షం నీళ్ళన్నీ స్టవ్లోకి వెళ్తే ఆన్ చేయడం కష్టమవుతుంది అని ఇంట్లో కడుగుతున్నాను. ఫస్ట్ అయితే సబ్బు పెట్టి మొత్తం మంచిగా కడిగిన తర్వాత ఒకటి రెండు సార్లు నీళ్ళతో కడిగేసాను. అలానే సిమెంట్ బల్ల కూడా మొత్తము ఇంకా జిడ్డు జిడ్డుగా అయింది. అందుకని ఇంకా సిమెంట్ బల్ల మొత్తం కడిగిన తర్వాత బట్ట పెట్టి తూడ్చేసి ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి గంధం కుంకుమతో బొట్లయితే పెట్టేశాను. ఇంట్లోనే స్టవ్ మొత్తం క్లీన్ చేశాను కాబట్టి ఇంకా నీళ్ళన్నీ ఎత్తిన తర్వాత కిచెన్ని ఫస్ట్ ఒకసారి తూడ్చాను. తర్వాత ఇంకా ఇల్లంతా డెటాల్ వేసి తూడ్చేసి బయట ఇంకా కడపనైతే కడిగి పసుపుతో ఫస్ట్ మొత్తం రుద్దేశాను. రుద్దిన తర్వాత ఇంకా కుంకుమతో బొట్లయితే పెట్టేశాను. బయట కొంచెమే స్థలం ఉంది, ఇంకా వర్షం పడితే ఎలానో తడుస్తుంది. అయినా కానీ ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు ముగ్గులు వేయకుండా ఇంకా అలానే ఉంటే బాగోదు అని చిన్న ముగ్గు ఇంకా గడప ముందైతే వేశాను. ఈలోపు మా వారు స్నానం చేసుకొని ఇంకా దేవునికైతే మాలలు గుచ్చుతున్నారు. ఇంట్లోకి అలానే షాప్లోకి ఇంకా దేవుని పటాలకు మాలలు అయితే గుచ్చేశారు.
మీకు మీ కుటుంబ సభ్యులకు vinayaka chavithi శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మీ వెన్నంటే ఉండాలని, మీరు కోరుకున్న జరగాలని కోరుకుంటున్నాను.
నేనైతే నైవేద్యంగా ఉండ్రాలైతే చేస్తున్నాను. అందుకని ఇంకా నైవేద్యానికి కావాల్సిన అన్ని వస్తువులు ఉన్నాయో లేదో అని ఒకసారి అయితే చూసుకుంటున్నాను. ఒకవేళ లేకపోతే ఇంకా షాప్ కొంచెం దూరంలోనే ఉంటుంది, వెళ్ళి తీసుకురావడానికి అన్ని వస్తువులు ఉన్నాయో లేదో చూసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అన్నం కూర అయితే చేస్తున్నాను. ఈరోజు స్పెషల్గా గునుగుర పప్పు అయితే చేసుకుంటారు మా సైడ్, అందుకని ఇంకా గునుగుర పప్పు అయితే చేస్తున్నాను. మనం రోజు పప్పు ఎలా చేస్తామో అలానే ఈ గునుగుర పప్పు చేసే విధానం ఉంటుంది. కానీ ఇంకా ఫస్ట్ అయితే పెసరపప్పు, ఆనియన్, పచ్చిమిర్చి, పసుపు, మీ దగ్గర వెల్లుల్లి ఉంటే వెల్లుల్లి వేయచ్చు, లేకపోతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయచ్చు. కొంచెం ఉప్పు ఇంకా నూనె వేసి ఫస్ట్ త్రీ విజిల్స్ వరకు ఇంకా ఉడకనివ్వాలి. తర్వాత పప్పుని కొంచెం మంచిగా మెదిపిన తర్వాత ఈ గునుగుల ఆకులను వేసి ఇంకా లో ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత పండు చింతపండుని కాకుండా ఈ చిన్న చింతకాయలను అయితే ఉడకబెట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత చేతితో మంచిగా మెదిపి ఇంకా రసాన్ని అయితే మంచిగా పప్పులో వేసేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మరగనివ్వాలి. తర్వాత ఇంకా పోపు అయితే వేసుకోవాలి. ఈ పోపుకి ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు, ఇంకా ఎండుమిరపకాయలు, ఒకవేళ అల్లం వెల్లుల్లి పప్పులో వేస్తే ఒకటి రెండు ఎల్లిపాయలు వేసుకోవచ్చు. లేదు అంటే అల్లం వెల్లుల్లి వేయకుండా ఎల్లిపాయలు వేసుకొని ఇంకా పోపు అయితే పెట్టుకోవచ్చు. ఇలా సింపుల్గా చేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది.
దేవాంశ్ కోసమైతే అన్నం కూర చేశాను. ఇప్పుడు నేను నైవేద్యం ఎలా చేశానో చూసేయండి. ఫస్ట్ ఉండ్రాల పిండి కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు దాకా నీళ్ళను పోసి నీళ్ళు మంచిగా మరగనివ్వాలి. నీళ్ళు మరిగేటప్పుడే అరకప్పు దాకా గోధుమ పిండిని వేసి ఎక్కడ లంప్స్ లేకుండా పిండిని మంచిగా కలపాలి. పిండి చల్లారేలోపు ఉండ్రాలు ఉడకడానికి ఒక గిన్నె తీసుకొని అందులో అరకప్పు దాకా బెల్లాన్ని వేసి కొంచెం వాటర్ పోస్తే బెల్లం మంచిగా కరుగుతుంది. బెల్లం అనేది తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, కానీ బెల్లం నురగలు వస్తున్నప్పుడు అందులో ఒక కప్పు దాకా నీళ్లు పోసి నీళ్లు మంచిగా తీగ పాకం వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అందులో ఒక నాలుగు యాలకులు, అలానే ఒక గుప్పెడు కొబ్బరిని వేసి ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈలోపు పిండి చల్లారుతుంది. పిండి ముద్ద పూర్తిగా చల్లారకపోయినా పర్లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్న రెండు నిమిషాల పాటు చేతితో మంచిగా మెదిపితే పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. పిండి ముద్ద మంచిగా కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. అలానే కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిలో నీళ్లు పోసి పిండిని మొత్తం మంచిగా కలపాలి. అలానే ఒక్కొక్కటిగా అన్నిటిని వేసి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తే బెల్లం అనేది మంచిగా లోపలి దాకా వెళ్ళి మంచిగా కుక్ అవుతాయి. అలానే ఇందాక కలిపి పెట్టిన నీళ్ళని వేసి పది నుండి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి. అలానే మనం ఇందాక వేసిన పిండి నీళ్ళను వేయడం వల్ల చిక్కబడుతుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల దాకా ఉడకనిస్తే ఉండ్రాలు అనేది రెడీ అయినట్టే. ఇంకా నేనైతే ఇలా చేశాను. కొలతలు అనేది మా స్వీట్నెస్కి తగ్గట్టుగా నేను చెప్తున్నాను. కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కొలతలు మార్చుకోండి. ఒకవేళ మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే బెల్లాన్ని కూడా కొంచెం తక్కువ వేసుకొని చేసుకోండి. నేనైతే ఒక నలుగురు ఉండ్రాళ్ళు తినే విధంగా చేశాను. అదేంటో ఎలాంటి రుచి చూడకుండానే నైవేద్యం చాలా బాగా కుదిరింది. ఇంకా మేమైతే వినాయకుడిని నిలబెట్టట్లేదు, ఇంట్లోనే దేవుని పటాలకు పూజ చేసి ఇంకా నైవేద్యం సమర్పిస్తాము. ఎందుకు నిలబెట్టట్లేదు అంటే కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి, పర్సనల్ రీజన్స్. అందుకే ఇంకా నేనైతే ఇంట్లో వద్దు, మనం కావాలంటే దేవునికి తండలో దేవుణ్ణి నిలబెడుతున్నారు, అక్కడ లడ్డు అనేది ఇప్పిస్తున్నాము. అందుకని ఇంకా మేము ఇంట్లో నిలబెట్టడం ఎందుకు, ఇంకా మంచో చెడో తెలీదు, ఏమవుతుందో ఎప్పుడు ఏమవుతుందో. అందుకని ఇంకా ఇంట్లో పెట్టుకోకుండా దేవునికి మాకు తోచినంత మేము చేస్తున్నాము. మేము సాయంత్రం తండకైతే వెళ్తాము. అక్కడ ఒకే ఒక్క వినాయకుడిని నిలబెడతారు తండ మొత్తంలో, చాలా బాగుంటుంది. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇంట్లో దేవునికి దీపారాధన చేసుకొని ఇంకా నైవేద్యం అయితే పెడుతున్నాను.
రీసెంట్గా కల్వకుర్తి వెళ్ళినప్పుడు దేవాంశ్ కోసం ఈ వినాయక చవితికి టీ షర్ట్ ప్యాంట్ అయితే తీసుకొచ్చాము. ఈ టైప్లో దేవాంశ్కి అయితే టీ షర్ట్స్ అయితే ఇప్పటి వరకు తీసుకోలేదు. ఇది కొంచెం హైనెక్ ఉంటుంది, ఇలా ఫోల్డ్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ మోడల్లో అయితే దేవాంశ్కి ఇప్పటివరకు మేము టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ తీసుకోలేదు, అందుకని ఇలా అయితే తీసుకున్నాము. దీనికి కొంచెం మ్యాచ్ అయ్యేలాగా ఇది చూస్తే బ్లాక్ అనిపిస్తుంది, కానీ ఇది డార్క్ గ్రీన్. ఇలా అయితే తీసుకున్నాము.
ఇంట్లో పనులన్నీ అయిపోయి ఇంకా దేవునికి దీపారాధన చేసే వరకు లెవెన్ థర్టీ అయింది టైం అయితే. ఇంకా దేవాన్ష్కి ఎయిట్కి మా వారు తినిపించేశారు. ఇంకా తనకు స్నానం చేయించి దేవుని దగ్గర ఇంకా మొక్కిపించిన తర్వాత ఇంకా నేను అన్నం అయితే తినేసాము. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇంకా తనను తీసుకొని వెళ్తున్నప్పుడు ఇంకా ఇంకా కొంచెం కూల్ అనిపించింది. అందుకని ఇంకా వెళ్ళేటప్పుడు చాయ్ తాగి మేమైతే సిక్స్కి సిక్స్ థర్టీకి స్టార్ట్ అయ్యాము మిడ్జిల్ నుంచి. ఇంకా ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు ఉన్న తర్వాత ఇంకా మళ్ళీ దేవుని మండపం దగ్గరికి అయితే వెళ్ళాము.
నాయకాయ గణనాయకాయ అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ పూర్ణ గణపూజితాః.
డెకరేషన్ అయితే చాలా సింపుల్గా చేశారు. అయినా కానీ వినాయకుడు చాలా నిండుగా కనిపిస్తున్నాడు. ప్రతిసారి పంచైతే కడతారు, చాలా వరకు వైట్లోనే కడతారు. కొన్నిసార్లు ఇలా లైట్ కలర్స్తో పంచైతే కడతారు. వినాయకుడు అయితే చాలా నిండుగా కనిపిస్తున్నాడు. అలానే పూజ అయ్యేంత వరకు ఉండి ఇంకా దేవుని ఆశీర్వాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇది ఇవాల్టి video. మీకు ఈ video నచ్చితే like, share, subscribe, please support my channel. అంతే ఈ video. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.